Welcome to Lakshmi Nandamuri. ఇదంతా గోదావరి అండి. గోదావరి చీకటిగా ఉంది, అంతా కనిపించట్లేదండి. 1:30 అయింది కాబట్టి తెల్లారితే అంతా కనిపించింది. ఇక్కడ పచ్చపాయి పక్కనే చూడండి పడవ ఉంది, మీకు సరిగ్గా చూస్తే కనిపించిద్ది అనమాట. ఇక్కడ మేము ట్యాప్ల కిందే స్నానాలు అవన్నీ చేసేసామండి. మేము ఇక్కడ అంతా స్నానాలు అన్నీ అయిపోయాక పైకి వచ్చి కొంచెం పైకి నడుచుకుంటూ వచ్చేసరికి ఇక్కడ అండి దీపాలు అవన్నీ ఇంకా అమ్ముతున్నారండి. కొంతమంది కొబ్బరికాయలు అవన్నీ కొనుక్కుని ఇక్కడ ఈ విధంగా వెలిగించుకుంటున్నారు. దాని ఎదురుగానే వినాయకుడి గుడి ఉందండి. ఇక్కడ గుడికాడ కూడా నేనేనండి దండం పెట్టుకున్నాను. ఆయన అనుగ్రహం తప్పకుండా ఉండాలండి అందరికీ. మాకు 7 శనివారాలు ఇంకా పూర్తి అయిపోయినాయండి. ఇక్కడ స్నానాలు చేసి ఈయన దర్శించుకుని మధ్యదారిలోనేనండి గ్రామదేవత ఉన్నారు అమ్మవారండి, కర్ణాంబ అమ్మవారు. ఆవిడ దర్శించుకుని మేము ఇంకా అక్కడ కూడా దారిలోనేనమాట. అక్కడ దర్శించుకుని ఆవిడని కూడా ఈవిడేనండి గ్రామ దేవత గుడిది. ఈ విధంగా ఉంది బయట అదినండి. ఇంక ఈ అమ్మవారిని ఇదిగోండి ఈవిడే అమ్మవారు. ఇంకా అక్కడ అది గుళ్ళోకి వెళ్ళి అవన్నీ దర్శించుకున్నాం అనమాట. ఇంక మనం స్నానం చేసి వచ్చే దారిలోనేనండి అమ్మవారు, వాడపల్లి గ్రామ దేవత అండి ఈవిడి. ఇక్కడ స్నానం అన్నీ చేసుకుని ఇక్కడికి వచ్చేసేసరికి 3 అయింది. 3:00కల్లా మేము వచ్చేసరికి ఇంకా జనం పెరిగిపోయారండి. అంత జనం అది ఉన్నారు. 3 కాడ నుంచే తిరుగుతూ, అంతకుముందే తిరుగుతున్నారనుకోండి. మేము వెళ్ళేటప్పుడు తక్కువ మంది, ఇప్పుడు ఇంకా 3 కాడ నుంచి ఇంక మొదలేసేసారు, ఇంకా ఎక్కువ పెరిగారనమాట. ఈ విధంగా మేము కూడా అండి అక్కడ 7 ప్రముదులు పిండి దీపాలు అవన్నీ వెలిగించుకుని మేము ముగ్గురు వెళ్ళామన్నమాట. దేవి, నేను, పద్మక్క, ఇంకే ముగ్గురం కూడా పిండి దీపాలు అవన్నీ వెలిగించేసుకున్నామండి. మేము వెలిగిద్దామని వెళ్ళేసరికి అక్కడే బోల్డు మంది ఉన్నారండి జనం. ఇంకా అందరితో పాటు మేము కూడా వెలిగించేసుకున్నామండి. 7 శనివారాలు ఇంక వాళ్ళతో అయిపోద్ది కాబట్టి ఇంక పిండి దీపాలు అవన్నీ మేము కూడా వెలిగించేసుకుని ఈ విధంగా అది 7 సార్లు తిరిగేసామండి. 3ంటికి అయ్యేసరికి 4ంటికి గుడి తీశారు. గుడి తీయగానే మాకు పావు తక్కువ 5ంటికి దర్శనం కూడా అయిపోయిందండి. ఏడో శనివారం కూడా బాగా ఆయన కాసేపు ఎక్కువ చూసామన్నమాట. ఆయన అనుగ్రహించారండి. దర్శనం అన్నీ అయిపోయాక మేము ఇంకా బస్ స్టాండ్లో దేవి నేను ఈ విధంగా వీడియో తీసుకున్నామండి. 7 శనివారాలు బాగా దర్శనం అయిందండి.